కర్ణుడు అంజలికాస్త్రం బాణంతో హతమయ్యాడు. అతని రథం చక్రం మట్టిలో ఇరుక్కుపోయిన సమయంలో కృష్ణుని సూచనతో అర్జునుడు ఆ అస్త్రం సంధించాడు. ఆ క్షణంలో భూమి కంపించింది. సూర్యుడు అస్తమించడం ప్రారంభించాడు. ఆకాశం ఎర్రగా మారింది. కర్ణుడు నేలపై పడిపోయాడు. సూర్యకాంతి అతని ముఖం మీద తేలుతూ మెరిసింది. అతని శరీరం రక్తంతో తడిసింది. కాని ముఖం ప్రశాంతంగా ఉంది. కృష్ణుడు అర్జునుని వైపు తిరిగి అన్నాడు, ఇది కేవలం యుద్ధం ఆగిన క్షణం మాత్రమే. కాని అసలైన పరీక్ష ఇప్పుడే మొదలయింది. ఇది విధి యొక్క నిర్ణయం. సత్యానికి వ్యతిరేకంగా నిలిచినవాడు ధర్మాన్నే పరీక్షించడానికి పుట్టాడు. అనగా కొందరు మహానుభావులు లోకంలో పాపపక్షంలో ఉన్నట్లు కనిపించినా వాస్తవంగా వారు ధర్మాన్ని పరీక్షించి దాన్ని మరింత బలపరచటానికి జన్మిస్తారు అని. దుర్యోధనుడు దూరం నుండి ఆ దృశ్యం చూశాడు. తన చేతులపై కర్ణుని రక్తం తాకినట్లు అనిపించింది. నా స్నేహితుడు పడిపోయాడు. నా గౌరవం కూడా నేలమట్టమైంది అని దుర్యోధనుడు విలపించాడు. అతనికి కర్ణుడు కేవలం యోధుడు కాదు, తన ప్రాణ స్నేహితుడు. కర్ణుడి మరణం తర్వాత దుర్యోధనుని మనసు పూర్తిగా విరిగిపోయింది. యుద్ధం ముగిసిన తర్వాత కుంతీదేవి పాండవులు వద్దకు వచ్చింది. ఆమె కళ్ళు కన్నీళ్లతో, హృదయంలో భారంతో. యుధిష్ఠిరుడు ఆమెను గౌరవంగా ఆహ్వానించాడు. కాని ఆమె మాటలు విన్న వెంటనే అందరూ స్తబ్దులయ్యారు. ఆమె చెప్పింది, మీరు యుద్ధంలో చంపిన కర్ణుడు మీకు శత్రువు కాదు, మీ అన్న. అర్జునుడు కుదేలయ్యాడు. తన చేతులు కంపించాయి. తన కళ్ల ముందు కర్ణుని వీరమరణం మళ్లీ కదిలి వచ్చింది. అతను నా సోదరుడా అని అర్జునుడు రోదించాడు. కుంతి తల వంచి కన్నీటి ధారగా మాట్లాడుతూ చెప్పింది, అవును, నా మొదటి కుమారుడు. సూర్యదేవుడు అతని తండ్రి. నేను భయంతో అతన్ని వదిలిపెట్టాను.
అది విన్న యుధిష్ఠిరుడు శోకసముద్రంలో మునిగిపోయాడు. మనం యుద్ధం గెలిచినా మన గౌరవం కోల్పోయాం అని అన్నాడు. తరువాత కృష్ణుడు పాండవులతో కలిసి కర్ణుని అంత్యక్రియలు చేశారు. అతనికి యోధునికి తగిన గౌరవమిచ్చారు. సూర్యుడు అస్తమించే సమయంలో అతని శరీరమంపై కాంతి వలయంలా వెలుగులు పట్టాయి. వ్యాసుడు వర్ణించాడు, దేవతలు గగనగానం చేశారు, యోధులలో యోధుడైన కర్ణుడు సూర్యలోకానికి ప్రయాణించాడు అని. తరువాత కుంతి కృష్ణుని వద్దకు వెళ్ళింది. తన చేతులను జోడించి అంది, నేను తల్లి అయినా మాతృత్వం దాచుకున్నాను. ఆ పాపం నా జీవితమంతా వెంటాడుతుంది.
కృష్ణుడు ఆమెను సాంత్వనపరిచాడు.
మాతా, ఇది విధి రాసిన కథ. సూర్యపుత్రుడు పుడితే అతని జీవితం సూర్యునిలా దహించకుండా ఉండదు. యుధిష్ఠిరుడు కర్ణుడి సత్యం తెలిసిన తర్వాత తన సింహాసనాన్ని కూడా అసహ్యించుకున్నాడు. నా సింహాసనం రక్తంతో నిండిపోయింది. నేను సత్యాన్ని చంపి రాజ్యాన్ని గెలిచాను. అతడు మూడు రోజులు ఉపవాసం చేశాడు. తరువాత కృష్ణుడు ధర్మబోధ చేశాడు. ధర్మం కష్టమైనా అది సత్యం. కర్ణుడు తన విధిని గౌరవించాడు. నువ్వు నీ ధర్మాన్ని కూడా. అదే సమయానికి కర్ణునికి గౌరవార్థం యుధిష్ఠిరుడు ఒక స్మారక స్థూపం నిర్మించాడు. దానిపై ఇలా రాయించాడు: దానవీర కర్ణుడు, ధర్మానికి సాక్షి.
వ్యాసుడు చెప్తాడు,
యుద్ధంలో వీరమరణం పొందిన కర్ణుడు సూర్యలోకానికి చేరి దేవతలతో కూడి ప్రకాశించాడు. ఇంద్రుడు స్వయంగా వచ్చి అన్నాడు, నీ దానవీరత్వం, నీ ధైర్యం యుగయుగాల వరకు జపించబడుతుంది. సూర్యుడు తన కుమారుని ఆలింగనం చేసుకుని అన్నాడు, నీవు నా కాంతి వలయమే. కర్ణుడు సూర్యలోకంలో కాంతిగా, ధర్మానికి ప్రతీకగా నిలిచాడు. కాలం గడిచింది. కర్ణుని పేరు మాత్రం మరచిపోలేదు. వ్యాసుడు ఆయనను ఇలా వర్ణించాడు: సత్యసంధుడు, దానవీరుడు, శత్రువుకి దయచూపిన యోధుడు, సూర్యునిలా జీవించి సూర్యునిలో లీనమైనవాడు.
తాత్విక సారాంశం: కర్ణుడు యుద్ధాన్ని గెలవలేదు, కాని విధిని గౌరవించాడు. అతను కౌరవుడైనా, ధర్మానికి శత్రువైనా, సత్యానికి నిబద్ధుడిగా నిలిచాడు. వ్యాస మహాభారతం సారాంశంగా చెబుతుంది: కర్ణుడు విషాదమయ వీరుడు, ధర్మాన్ని గెలిచినా విధిని ఓడించలేకపోయినవాడు. సూర్యాస్తమయం. యుద్ధభూమి ప్రశాంతంగా ఉంది. పాండవులు మౌనంగా నిలబడి ఉన్నారు. సూర్యకాంతిలో కర్ణుని చితికాంతి వలయంలా మెరుస్తోంది. కృష్ణుడు అన్నాడు, ధర్మం గెలిచింది, కాని మనసు ఓడిపోయింది. ఇక సెలవు.